హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మార్నింగ్ నేను మిల్లి మేకర్ల కర్రీ చేస్తున్నాను అనమాట. వాయిస్ అయితే బొంగురుగా వస్తుంది, జలుబు చేసేసింది బాగా. ఇదిగోండి, రెండు ఉల్లిపాయలు, ఇందులో రెండు ఉల్లిపాయలు వేసాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఇవి వేగిపోయినాయి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట. అలాగే ఇదిగోండి మిల్లి మేకర్లు. ఇది చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ ఎక్కువ పడిద్దంట, ఎవరైనా తినొచ్చు చక్కగా. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట వండుకుంటే. నేను ఎక్కితే ఎక్కువ కర్రీ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇది వేడి నీళ్ళు ఆల్రెడీ వేసేసి పక్కన పెట్టాను. ఈ ఇలా గట్టిగా పిండేసేసుకొని గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలా గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకొని చూడండి, గట్టిగా పిండేసాను ఆల్రెడీ. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసేద్దాం. ఒకసారి తిప్పుదాము. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసానండి నాలుగు. కూర చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా వేసి వండుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ లైట్గా వేసుకొని అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. రెండు టమాటాలు వేసానండి. పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్. మూత పెట్టేద్దాం. కొంచెం వాటర్ పోసానండి, మూత పెట్టేస్తాం. కూర రెడీ. గుమగుమలాడే మిల్లి మేకర్ కర్రీ.